అట్లా చూసుకుంటా పోండి. మీరు పోతూ పోతూ చూసుకుంటూ వెళ్ళండి.
నేను వెళ్తాను, నేను చూసేస్తాను.
रामरेड्डी करके రామరెడ్డి
మీరు వస్తారా?
తీసుకుంటారు కానీ రోజు రాయండి దీని మీద.
లేదు సార్, డబుల్ బెడ్రూమ్ బ్యాకప్ అది కదా.
అచ్చా, ఫ్లాట్లు రావని ఇక్కడ. నేను అందుకే సార్, ఇది హైడ్రా మనం ఇటువంటి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ఐటమ్ ఫస్ట్. ఏ ఒకరు పోయినాక ఒకరు పోండి, మళ్ళీ అది కింద మీద అయితే. ఒక 2 నిమిషాలు రండి అందరు.
ఎంత ఖర్చు పెట్టినారు ఈ ప్రాజెక్ట్ మీద?
200-300 క్రోర్సే ఉంటుంది సార్. అంటే
అంత ఉంటుందా? అంత ఉంటుందా?
లేదు లేదు, ఎక్కువ ఉంది సార్.
బిల్
ఇది total project 1300 to 1400 project. ఇది 80% బిల్స్ తీసుకునింది. ఇంకా
ఇది ఏం కుంట అంటారు దీన్ని? పేరే జాలికుంట. జాలికుంట.
జాలికుంట, ఇంజాపూర్. ఇది ఈ కుంటలకు బాత్.
ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు వారి అభ్యర్థన మేరకు హైడ్రా అధికారుల బృందం, అట్లనే స్థానికంగా ఉండే అధికారులు అండ్ అట్లానే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మేమంతా కలిసి కూడా ఇక్కడ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ ఇన్స్పెక్షన్లో ఇక్కడ ఫ్లడ్డింగ్ అంటే వరదలు రావడానికి కారణాలు ఏంటి, ఇక్కడ నాలాలన్నీ కూడా కబ్జా అయ్యి లేకపోతే చెరువులు కబ్జా అయ్యి దీని ద్వారా ఇక్కడ ఏంటంటే ముంపు సమస్య పెద్ద ఎత్తున అవ్వటం, ఇక్కడ వస్తున్నటువంటి కాలనీస్ ఇవన్నీ కూడా ఈ ముంపులో ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడటం అనేది మనం ఇక్కడ గత చాలా సంవత్సరాలుగా, గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. అండ్ ఇప్పుడు చూస్తే ఈ తుర్కయంజాల్ మున్సిపాలిటీ అండ్ ఈ ఇంజాపూర్ అండ్ ఈ తొర్రూర్ ఈ ప్రాంతం అంతా కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు బాగా డెవలప్ అవుతున్న ప్రాంతాలు. అంటే మనకు చూస్తే కనుక core area, Hyderabad core area నుంచి అవుట్స్కర్ట్స్లో ఉన్నది, ఔటర్ రింగ్ రోడ్ కానుకొని ఒక ప్రణాళికాబద్ధంగా డెవలప్ అయ్యేటటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే గనక ఇప్పుడు మనం చూసాం ఇక్కడ ఈ బిల్డింగ్స్ అన్ని కూడా ఏదైతే కట్టారో డబుల్ బెడ్రూమ్ హౌసెస్, అది కుంటని పూడ్చి దాని కుంటలో కట్టినట్టుగా క్లియర్గా మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ఊట ఏదైతే వస్తుందో ఆ ఊరి వస్తున్నటువంటి ఆ నీళ్లు సెల్లార్లో మొత్తం కూడా అన్ని సెల్లార్లో ఎక్కడైతే కనుక కిందకు దొవ్వినారో మీరు చూస్తే సెల్లార్లన్నింటిలో కూడా ఒక దాదాపు 3-4 అడుగుల పైన నీళ్లు నిలిచి ఉన్నాయి అన్నమాట. సో అంటే దాన్ని బట్టి స్పష్టంగా మనకి ఏదైతే బతుకమ్మ కుంటలో కూడా జరిగింది అదే, ఎప్పుడైతే గనక మనం చెరువుని పూర్తిగా నింపి దాని తర్వాత ఒక 2-3 బకెట్లు అంటే మన జేసీబీలతో తీయంగానే మనకి ఊట లెక్క నీళ్లు వస్తున్నాయని చూసాం. ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉన్నది. సో ఇక్కడ కోట్లు వెచ్చించి ఇక్కడ కట్టినారు. సో దీంట్లో అంటే ఇది మెయిన్గా ఇక్కడ చూస్తే కనుక ఈ 7.4 కిలోమీటర్స్ నాలా నెట్వర్క్ని ఐడెంటిఫై చేసాం మేము. డ్రోన్ మ్యాపింగ్ కూడా చేసాము. అంటే మాసబ్ చెరువు నుంచి తర్వాత వచ్చేటటువంటి మనకి దిలావర్ ఖాన్ చెరువు ఉన్నది, దాని తర్వాత ఇక్కడి నుంచి మన పెద్దంబర్పేట, ఆ తర్వాత చాలా చెరువుల ద్వారా మళ్ళా మూసీలో వెళ్ళి ఈ నీరు కలుస్తుంది. సో ఇది ఇప్పుడు బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం, డెవలప్ అవుతున్న ప్రాంతం. ఇప్పుడే మనం మేల్కొని ఇప్పుడు ఈ ఏదైతే గనక ఈ ఎంక్రోచ్మెంట్స్ అరికట్టి ఇప్పుడు చేస్తే గనక బహుశా 50-60 సంవత్సరాల ముందు ముందు ఇక్కడ పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినప్పుడు ఫ్లడ్డింగ్ సమస్యలు మనం నివారించడానికి వీలుంటుంది. సో అందుకోసం ఇది ఒక మోడల్ కేసుగా తీసుకొని ఈ ప్రాంతాన్ని ఎమ్మెల్యే గారి అభ్యర్థన మేరకు మేమంతా కూడా ఇక్కడ దీన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత డెఫినెట్గా ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఈ నాలాల్లో వచ్చాయో వాటిలన్నింటిని కూడా తీయటం జరుగుతుంది. అండ్ ఎక్కడైతే నివాస గృహాలు వచ్చాయో వాటికి కంపెన్సేషన్ లేదా వాళ్ళకి ఒక హ్యుమానిటేరియన్ అప్రోచ్ వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. తప్పకుండా దాని మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి. రేపు మా పోలీస్ స్టేషన్లో రేపు కేసు పెడితే కనుక మేము చట్టపరంగా రేపు ఆల్రెడీ ఎవరైతే కనుక ఫిల్ చేశారో వాళ్ళందరి మీద చేయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఈ ఆల్రెడీ కేసెస్ ఆ పోలీస్ స్టేషన్ లో నాకు తెలిసి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ మరి ఎక్కడో మరి రిజిస్టర్ అయినట్టుంది. ఎక్కడ మీరు పెట్టి ఎక్కడైనా కానీ కూడా వాళ్ళైనా కానీ కూడా వాళ్ళు మేము వాళ్ళని ఎవరైనా కానీ కూడా మళ్ళీ కేసుని మనం తీసుకొని దాంట్లో డెఫినెట్ గా దీంట్లో ఎవరు వస్తారంటే ఎక్కడి నుంచి అయితే కనుక మట్టి తరలించారో వాళ్ళు బుక్ చేయాలి.
మీర్పేటలో సార్, మీర్పేటలో.
నెక్స్ట్ పట్టాదారులు ఇక్కడ ఎవరున్నారో వాళ్ళు బుక్ చేయాలి. ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్స్ ఎవరున్నారో వాళ్ళు బుక్ చేయాలి. సో ఇదంతా కలిసి సమిష్టిగా జరిగినటువంటిది. అండ్ అప్పుడున్న అధికారులను కూడా స్పేర్ చేయకూడదు. అప్పుడున్న అధికారులు ఎవరైతే కనుక నిర్లక్ష్యంగా వ్యవహరించారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటే అప్పుడు ఇటువంటి విధ్వంసాలు ఆగుతాయి. లేకపోతే కనుక చెరువులో జరిగేటటువంటి మొట్టమొదటి ఏంటంటే ఒక ఎంక్రోచ్మెంట్లో జరిగే మొట్టమొదటి స్టెప్ ఏంటంటే ముందు పూడవటం అనమాట. పూడటము, చెరువుని దాన్ని కబ్జా చేయటంలో మొదటి స్టెప్. ఆ స్టెప్ను అరికడితే కనుక ఇక ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ జరగవు.